అనే అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం, సంఘం ప్రార్థన చేస్తూ ఉంటాం పిల్లరా. అయితే సంఘం కూడా ఆత్మీయంగా ఆ శక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎలాంటి కార్యాలు దేవుడు జరిగించాడో మనకి బైబిల్లో చక్కని ఆధారాలు కూడా మనకి దేవుడు బయలుపరిచాడు పిల్లరా. సంఘం ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. దేవుని స్తోత్రం. ఇప్పుడు కూడా మనం ఒకటే గర్వించాలి పిల్లరా, మన వెనక మరి మన ముందు దేవుడు ఉన్నాడు, చాలా సంతోషం, మంచిదే. కానీ మనం ఇంకొక విషయంలో గర్వించవలసినటువంటి విషయం ఏంటంటే పిల్లరా, ఎవరి సంఘాన్ని బట్టి ఎవరు సంఘాన్ని బట్టి వారు అయ్యా నా వెనక వంద మంది ప్రార్థన చేసేవారు ఉన్నారు, రెండు వందల మంది ప్రార్థన చేసేవారు ఉన్నారు, నాకు వచ్చినటువంటి కష్టాన్ని బట్టి వారు ప్రార్థన చేస్తారు అని చెప్పి మనం ఒక ధైర్యంగా ఉండాలి. దేవుని స్తోత్రం. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కష్టాలు అనేటువంటివి మనకే వస్తూ ఉంటాయి. కాబట్టి కష్టాలు లేకపోతే వ్యాధులు పిల్లరా, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను పిల్లరా, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు ఏదో ఒక బలహీనత, ఏదో ఒక వ్యాధి, తర్వాత కుటుంబంలో కూడా పర్వాలేదు నెమ్మదిగా ఉంది కుటుంబం బాగున్నదంటే కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదో ఒక సమస్య రావటం, ఆ సమస్య వల్ల కృంగిపోవటం, ఈ కృంగిపోవటం వల్ల వెనకాల ఉన్నటువంటి పెద్దలకి ఈ బీపీలు షుగర్లు ఎక్కువైపోవటం, ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. బాబు ప్రసాద్ చెప్పినట్లుగా చాలాసార్లు అయ్యా నాకు ఈ బలహీనత ఉన్నదండి ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అని చెప్తుంటే కొంతమందికి వినటానికి విసుగుదల వస్తుంది. అలా విసుగుదల మనకు రాకూడదు. ఎవరు మనం ప్రార్థన చేయమన్నా వాళ్ళ బాధను బట్టి వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. ఏంటంటే అయ్యా నాకు ఇలా ఉన్నదండి ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం వంతు మనం మనల్ని ఏం డబ్బు అడగలేదు మనల్ని, లేకపోతే మన వెండి బంగారాలు మనల్ని ఇమ్మని వారు కోరటం లేదు. కానీ మనల్ని ఏం కోరుతున్నారంటే ప్రార్థన చేయమని కోరుతున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు గొప్పోడు అని నేను గొప్పదా గొప్పవాడిని కానీ వాళ్ళు కోరటం లేదు. ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు అని వారికి ఒక నమ్మిక. ఆ నమ్మికను బట్టి మనం ఏం చేయాలంటే పిల్లరా, వారి కోసం మనం తప్పనిసరిగా మనం ప్రార్థన మనం చెయ్యాలి, చేస్తూ ఉండాలి, చెయ్యాలి పిల్లరా. దేవుని స్తోత్రం.
అలా చేసినప్పుడు దేవుడు చేసేటువంటి కార్యాన్ని దేవుడు చేస్తాడు. పిల్లరా, ఈరోజు నేను ఒక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను పిల్లరా. మరి లాజరు చనిపోయాడు, మనకు తెలుసు పిల్లరా, లాజరు చనిపోయాడు. యోహాను సువార్త యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభైవ వచనాన్ని చదువుదాం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. పిల్లరా, నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. దేవుని స్తోత్రం. ప్రభునందు పిల్లరా, ఈ లాజరుకు ఇద్దరు సహోదరులు ఉన్నారు, మరియా, మార్త. వారిద్దరు కూడా సహోదరులు. తర్వాత ఈ లాజరు, ఈ ముగ్గురు ఒక ఫ్యామిలీ, ఒక ఒక కుటుంబం. సరే, ఈ ఫ్యామిలీ అంతా కూడా యేసు ప్రభు వారితోనే ఉంటున్నారు. యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్తే వీళ్ళు కూడా అక్కడికే వెళ్తున్నారు. యేసు ప్రభు వారితో కలిసి ప్రార్థన చేస్తున్నారు పిల్లరా. సరే, యేసు ప్రభు వారు అనుకోని రీతిగా పిల్లరా, మరి లాజరు కొంచెం బలహీనమైనప్పుడు వచ్చి లాజర్ను పలకరించి పరామర్శించి ప్రార్థన చేయాలి. కానీ ఆ సమయంలో లాజర్ను ఆయన పరామర్శించలేకపోయాడు, ప్రార్థన చేయడానికి రాలేకపోయాడు. ఆయన వేరే పట్టణంలో, ఆయన కపెర్నహూము అనేటువంటి పట్టణంలో పని మీద ఉండటం వల్ల రాలేకపోయాడు. అదే వర్తమానం అందింది. చెప్పండి, వర్తమానం అందింది. పిల్లరా, మీలో కొంతమందిని ఇప్పుడు నేను మీ మీరు హాస్పిటల్లో ఉన్న ఉన్న మీ నుండి వర్తమానం అందుతుంది, అయ్యా ఇలాగా ఉన్నామండి, ఇది పరిస్థితి అని ప్రార్థన చేయండి అని వర్తమానం అందుతుంది. మీ దగ్గరికి రాలేకపోయినప్పటికీ మరి వర్తమానం అందిన వర్తమానాన్ని బట్టి మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగనే యేసు ప్రభు వారు కూడా వర్తమానం అందింది పిల్లరా. ఆ వర్తమానాన్ని బట్టి ప్రభు ఆయన ప్రార్థన చేయటం ప్రారంభించారు, ప్రార్థన చేస్తున్నారు. అయితే ప్రభు యొక్క మరి నమ్మిక ఏంటంటే, జీవమైన మరణమైన మరి దేవుని చిత్తం లేకోకుండా అది ఎవరికి కూడా రాదు. తర్వాత ఒక మన తలలో ఉన్నటువంటి ఒక ఇంటికి రాలిపోయిందంటే అది కూడా దేవుని చిత్తం లేకోకుండా రాలదు అని చెప్పి ఇలాగా కొన్ని కొన్ని నిర్వచనాలు మనకి బైబిల్లో ఉన్నాయి. ఏది కూడా మరి దేవుని చిత్తమే. నేను శుక్రవారం వాక్యం చెప్పాను, ఏలియా ఈ వాగు ఎండిపోయింది అని మనసులో అనుకున్నాడు. అనుకుని మళ్ళీ ఏమనుకున్నాడంటే, సరే ఇది దేవుని చిత్తం, ఈ వాగు ఎండిపోతాం, ఈ వాగు ఎండిపోయింది కాబట్టి నాకు దేవుడు ఏదో మేలు చేయబోతున్నాడు, ఎక్కడికో ఎక్కడ తీసుకెళ్తాడో నన్ను మరలానే ఇప్పుడు ఈ వాగు దగ్గరికి కెరీతు వాగు వాగు దగ్గరికి రమ్మన్నాడు, ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నాను, ఈ నీళ్లు తాగాను అని మన శుక్రవారం మనం ధ్యానించాం. ఆ తర్వాత దేవుడు వదిలిపెట్టాడా చెప్పండి? ఆ వాగులో నీళ్లు ఎండిపోయినా కానీ దేవుడు వదిలిపెట్టాడా? ఒక ఎదవరాలకు ఆజ్ఞాపించాడు. మరి కాకులు దేవునికి లోబడ్డాయి. ఆ లోబడి ఆహారం తెచ్చినట్లుగా చక్కగా అక్కడ మనకి శ్రేష్టంగా వాక్యం రాయబడి ఉంది. దేవుని స్తోత్రం. అలాగే పిల్లల, దేవుడు మనం నిరాశ చెందవలసిన పని లేదు. అంటే నేను ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేస్తానంటే, శుక్రవారం వాక్య వాక్యాన్ని ఈరోజు మరలా వాగు ఎండిపోయినప్పుడు ఏలియా కొంచెం నిరాశ చెందాడు. అలాగా మనం ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా నిరాశ చెందకూడదు. దేవుని చిత్తం లేనిది ఏది జరగదు. కాబట్టి మనం ఒకటి శక్తి ఉన్నంత వరకు మనం ప్రార్థన చేయటమే మన కర్తవ్యం. కాబట్టి అనాలోచన రాకూడదు. మనుషుల మాటలు కూడా ఇప్పుడు కూడా మనం వినకూడదు. ఎందుకంటే పిల్లరా, ఒకరు ఒక విధంగా చెప్తారు, మరొకరు మరొక విధంగా చెప్తారు. తర్వాత పిల్లరా, మన ప్రభు చాలా గొప్పవాడు. దేవుని స్తోత్రం. మన ప్రభు, నేను మరలా చెప్తున్నా రెండోసారి, మన ప్రభు చాలా గొప్పవాడు. పిల్లరా, ఈ లోకంలో వైద్యులు ఉన్నారు పిల్లరా. వైద్యులు గొప్పవాళ్ళే, వైద్యులు గొప్పవాళ్ళే కాని కాదని కాదు కానీ పిల్లరా, వైద్యులు చెప్పింది యథార్థమే చెప్తూ ఉంటారు. కానీ పిల్లరా, దేవుడికి అసాధ్యమైనది మటుకు మాత్రం ఏది కూడా లేదు. ఎంతోమందిని మరి చనిపోతావు అని వైద్యులు చెప్పినప్పటికీ సంవత్సరాల తరబడి బ్రతికించి బ్రతికినటువంటి వ్యక్తులు కూడా చాలామంది భూమి మీద ఉన్నారు. వాళ్ళ సాక్ష్యాలు కూడా వాళ్ళు చక్కని పుస్తకాల్లో రాశారు వాళ్ళు. కాబట్టి పిల్లల, ఇప్పుడు వీళ్ళ యొక్క ఈ మరియా మార్తల యొక్క ఉద్దేశం ఏంటంటే, నీవు వచ్చుంటే మా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాదు, కాబట్టి నువ్వు రాక నువ్వు రాకపోవటం వల్ల మా తమ్ముడు చనిపోయాడు అని యేసు ప్రభు వారి మీద కొంచెం లోపల వీళ్ళు సనగటం ప్రారంభించారు. పిల్లరా, ఇప్పుడు యేసు ప్రభు వారు అనేక కారణాల వల్ల ఆయన రాలేదు, కానీ అక్కడ ప్రార్థన జరుగుతుంది. అక్కడ చెప్పండి, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఆయన లాజరు బలహీనంగా ఉన్నాడు, సావు బ్రతుకుల్లో ఉన్నాడు ఆయన అని ప్రార్థన చేస్తున్నాడు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభు వారు చనిపోయాడు, ఈ లాజరు చనిపోయాడు, లాజరు చనిపోయిన తర్వాత సమాధి అయిపోయింది, సమాధి అయిపోయిన తర్వాత అది ఎన్నో రోజు అంటే అక్కడ నాలుగో రోజు అంటారు, నాలుగో రోజు అయిపోయింది. నాలుగో రోజు ప్రభు వచ్చాడు ఈ కుటుంబాన్ని పర పరామర్శించడానికి. అప్పుడు వీళ్ళు అంటున్నారండి, ఏమంటున్నారంటే మేము నీతోనే ఉన్నాము, నీతోనే సేవ చేసాము, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వచ్చాము, చేసాము, మా తమ్ముడికి ఇలా బాగోలేదని చెప్పి మరి కౌరువు చేసాం, కానీ నువ్వు రాలేదని చెప్పి వాళ్ళు యేసు ప్రభు వారి మీద కొంచెం అలిగినట్లుగా మనకు అక్కడ ఆధారం కనపడుతుంది. దేవుని స్తోత్రం. పిల్లలు సరే, ఆయన ఏమన్నాడంటే, అమ్మ జీవమైన మరణమైన మరి తండ్రి చిత్తం లేకోకుండా జరగదు, కానీ ఇప్పటికైనా ఏం పర్వాలేదు, లాజరు బ్రతికే ఉన్నాడు, లాజరు బ్రతికే ఉన్నాడని చెప్తున్నాడు. ఇదేంటైనా లాజరు బ్రతికే ఉన్నాడని చెప్తున్నావా చెప్తున్నావు నువ్వు? అప్పుడు ఆయన చనిపోయి అప్పుడే ఇప్పుడు ఇది నాలుగో రోజు వచ్చేసింది, కాబట్టి ఆయన ఎలా బ్రతుకున్నాడు, కాబట్టి ఆయన చనిపోయాడు, సమాధి చేసామని అంటే అప్పుడు ప్రభు అన్నాడండి, ఆ రాయ ఒకసారి పక్క తొలగించండి, ఆ రాయిని తొలగిస్తేనే ప్రార్థన చేస్తాను అన్నాడు. ఇట్లా రాయిని తొలగించడానికి వాళ్ళు ఇష్టపడతలేదు. ఎందుకు ఇష్టపడతలేదు అని అంటే వీరి శవ శవం కంపు వస్తుంది కాబట్టి ఆ వాసన మనం భరించలేమని చెప్పి ఈ రాయిని తొలగించడానికి వాళ్ళు ఇష్టపడతలేదు. ఇష్టపడేటప్పుడు ఇష్టపడిపోయేటప్పటికి ప్రభు అంటున్నాడంటే, అమ్మ ఈ రాయిని తొలగించండి, నేను ప్రార్థన చేస్తాను అని అన్నాను. దేవుని స్తోత్రం. ఒకసారి పిల్లరా, నేను పుల్లలపాడు గ్రామంలో ఇలాగ సువార్త దండయాత్రకి వెళ్ళాం. దండయాత్రకి వెళ్ళేటప్పటికి అమ్మాయి అమ్మాయి ఒక పదహారు పదిహేడు సంవత్సరాల వయసు కలిగినటువంటి అమ్మాయిని దెయ్యం పట్టుకుంది. దెయ్యం పట్టుకుంటే సరే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ యొక్క పద్ధతి ప్రకారంగా మెడలో తావీదు కట్టి, మరి ఈ రుమాలు ఒకటి ఈ ఇలా మెడ మీద నుంచి ఇలా వేసి ప్రార్థనలోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత సరే నేను ఎందుకో బయటికి వచ్చాను పిల్లరా. సేవకులు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే అది వదిలేస్తుంది, మరలా వస్తుంది, వదిలేస్తుంది, మరలా వస్తుంది. సరే ఎలాగున్నప్పటికీ నన్ను అన్నాను, అన్నయ్య నువ్వు సరే రా, పెద్దోడు కదా, మీరు రండి ప్రార్థన చేద్దరు అని అంటే, అప్పుడు సరే ఇలా ఉన్నాయి, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ తన్నేస్తుంది. తన్నేస్తుంటే అప్పుడు ఈ మెడలో ఉన్నటువంటి రుమాలు పక్కకి వెళ్ళిపోయింది. అప్పుడు నేను అన్నానమ్మా అది ప్రార్థన చేద్దాం, ఆ మెడలో ఉన్నటువంటి తాయితీ తీసేయండి అని అన్నాను. ఆ తాయితీ తీయటానికి ఆవిడ ఇష్టపడలేదు. ఇష్టపడకపోతే సరే మీ ఇష్టం, అది అది ఉన్నంతసేపు దానికి ఇక్కడే చోటు ఉంది కాబట్టి ఇక్కడే ఉంటుంది అని చెప్పినప్పుడు ఇంకా ఆళ్ళ వచ్చి తిట్టి దాన్ని కోసేసారు, కొడవల కొడవలతో కోసేసారు. ప్రార్థన చేశాను పిల్లరా, దేవుని మహాకృపను బట్టి వెళ్ళిపోయింది, మాట్లాడింది, ఎక్కడి నుంచి వచ్చిందో అన్నీ కూడా చెప్పింది. ఇలాగా మలకపల్లి నుంచి వచ్చానని చెప్పింది. సరే ఇంకా అవన్నీ అయిపోయినాయి. అయితే ఆ తాయితీ తీసేస్తేనే కానీ ఆ పిల్లకు పూర్తిగా మరి సాతాను బంధకాల నుంచి విడుదల కలగలేదు. తర్వాత పిల్లరా, రాయి తీయటానికి వీళ్ళు ఇష్టపడతలేదు, ఎందుకంటే కంపు వచ్చేస్తుంది అని చెప్పి. అప్పుడు ఈ ఈ మాట అప్పుడు యేసు ప్రభు వారు పలికారంటే ఏమని పలి ఏమని పలికారంటే పిల్లరా చూడండి, నలభై ఒకటో వచనంలో అంత ఉంది కదండి మాట. చాలా చాలా దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ముప్పై తొమ్మిదో చివరి చివరి వచనంలో ఏమంటుంది ఏమంటుందంటే, కనుక ఇప్పటికీ వాసన కొట్టినని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా? లేదా అయ్యా వాసన కొడుతుందని వాళ్ళు వాళ్ళు చెప్పారు, వాసన కొడుతుంది శవం, అది యథార్థమే పిల్లరా. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు నమ్మితే దేవుని మహిమను నువ్వు చూస్తావు. నువ్వు నమ్మాలి. నమ్మ నమ్మిక అనేది చాలా ప్రాముఖ్యమైనది పిల్లరా. కానీ చాలామంది నేను ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ప్రార్థనకి వచ్చేటువంటి వ్యక్తుల్లో కూడా కొంతమందిలో దేవుడు ఆశ్చర్యకార్యం దేవుడు చేస్తాడంటే ఎలా జరుగుతుంది, ఎలా చేస్తాడో అని ఏదైనా చెట్ట డబ్బులు కోసి కాయలు కోసుకుని తెచ్చుకున్నట్లుగా కట్టలు కోసుకుని తెచ్చుకోవడానికి ఇలాంటివంటి వికట ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దేవుని స్తోత్రం. ఏమో దేవుడు ఎవరితో మాట్లాడతాడో, ఎవరిని ప్రేరేపిస్తాడో, ధన సహాయం విషయంలో ప్రేరేపిస్తాడో, ప్రార్థన చేస్తే దేవుడు ఎవరో ఒకరి ద్వారా మనకు రుణం దొరుకుతుంది. లేకపోతే మనకు ఏదైనా రావలసినటువంటి మూలధనం ఏదైనా ఉంటే అది రావటము, లేకపోతే ఏదైనా మనకున్న ఉన్నదే ఏదైనా అమ్మేయాలనుకుని ఉంటే పిల్లరా దానికి ఎక్కువ ఖరీదు రావటము, ఇలాంటివి ఏదో ఒకటి దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తాడు. కాబట్టి పిల్లరా దేవుడు తప్పనిసరిగా ఈ స్వస్థతల విషయంలో కానీ, ఏదైనా మన జీవితంలో కార్యం జరగాలంటే ఆ కార్యం విషయంలో కానీ మనం నమ్మాలి, దేవుడు తప్పనిసరిగా దేవుడు చేస్తాడు లేదా. ఇప్పుడు మనకి ఇష్టమైంది అనుకోండి, మనకి ఇష్టమైంది అనుకోండి, ఇది మనకే మనకి దక్కాలని మనం అనుకుంటే అది మనకే దక్కేటట్లుగా దేవుడు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం. అలా ఇందాక చిన్ని గారి సాక్ష్యం చెప్పారు, అలా వచ్చారు, సరే ఏదో అప్పుడు ఆవిడ లేరు, మేమేదో అడిగాము లేదా, అడిగితే వాళ్ళు అలా కాదండి అని చెప్పేసి మేము వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తామండి, సరే అమ్మాయి బాగుంటుంది, డబ్బులు ఏముంది కనుక ప్రార్థన చేద్దామని చెప్పి ప్రార్థన చేయటం ప్రారంభించారు పిల్లలు. మరి అది తిరిగి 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 అలాగే ఎలాగైతే మొత్తం మీద వాళ్ళకున్న మీద పడి ఆలోచన చేసుకొని ఏదో అన్నగాడికి అంత ఇవ్వలేకపోయినా మేము ఇదిగోండి ఇంతవరకు మేము ఇవ్వగలమండి అని చెప్పి మళ్ళీ వాళ్ళంతట వాళ్ళే వాళ్ళు వాళ్ళు రావటం, ఫోన్ చేయటం ఇలా జరిగింది. ఎందుకంటే అది మనకి ఇవ్వాలనుకున్నాడు దేవుడు, అది మనకి దేవుడు ఇవ్వాలనుకున్నాడు కాబట్టి అది మనం దాటి వెళ్ళిపోకోకుండా దేవుడు అది మన కాళ్ళ కాడికే రప్పించాడంటే అది దేవుడు తప్పనిసరిగా మనకి ఇస్తాడనేటువంటి విశ్వాసంతో మనం నమ్మాం కాబట్టి దేవుడి విషయంలో సహాయం చేశాడు. సరే, ఇప్పుడు ఈ రాయి ఎలాగైతే మొత్తం మీద రాయి తీశారు, రాయి తీసినప్పుడు అప్పుడు పిల్లరా యేసు ప్రభు వారు ప్రార్థన చేశారు. ప్రార్థన ఎలా చేసేదంటే పిల్లరా, మరి ఒక సహోదరుడా నువ్వు బయటికి రా అని ప్రార్థన చేయలేదండి ఆయన. ఆయన అలా ప్రార్థన చేయలేదు. వాడు ఏమన్నాడంటే, సహోదరుడా లాజరు లాజరు లేచి రమ్మని ప్రార్థన చేశాడు. లాజరు పేరు పెట్టి ప్రార్థన చేశాడు. అదే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను పిల్లరా, ఎప్పుడైనా సరే బలహీనుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు నీ తెగులేంటో అది ఆ దాన్ని మనం పేరు పెట్టి మనం యేసు నామములో ఇది స్వస్థత కలుగును గాక, యేసు నామములో విడుదల కలుగును గాక, యేసు నామములో ఈ గడ్డ కరిగిపోవును గాక, యేసు నామంలో ఈ క్యాన్సర్ పోవును గాక, యేసు నామంలో అని మనం వీటిని ఎప్పుడైతే మనం పేరు పెట్టి మనం ఖండించి మనం ప్రార్థన చేస్తామో దేవుడు వెంటనే దాని మీద ఆయన ప్రభావం అక్కడ జరుగుతుందండి. దేవుని స్తోత్రం. దేని ప్రభావం జరుగుతుంది? ఇప్పుడు పక్షవాతం వాయువు వాయువు గలవాడు వచ్చాడు. ప్రభు ఏమన్నాడండి? యేసు నామంలో ఈయన పక్షవాతం పోవును గాక అని చెప్పి అతను ఆ పక్షవాతాన్ని గురించి ఆయన పేరు పెట్టి గద్దించి ఆయన ప్రార్థన చేశాడు. అలాగా పిల్లరా, వ్యాధుల గురించి మనం ఎప్పుడైనా ప్రార్థన చేసినప్పుడు పిల్లరా, మనం కూడా ఆ ప్రార్థన చేసే వాళ్ళకి ఆ ప్రార్థన అంశాన్ని క్లారిటీగా మనం చెప్పుకోవాలి. తర్వాత ఇలాగా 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 అని మనం విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలు, మనం దేనికి మనం ఎందుకు మనం భయపడాలి? మనుషులైన తర్వాత మనకు వ్యాధులు రాకోకుండా ఉంటాయా? వస్తాయి. కాబట్టి మన మనుషులైన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి పిల్లలు. అలాగే మనం చాలా మంది కోసం మనం ప్రార్థన చేశాం కాబట్టి దేవుడు విడుదల ఇచ్చాడు, దేవుడు స్వస్థత ఇచ్చాడు. దేవుని స్తోత్రం. కానీ మనం నమ్మవలసింది ఏంటంటే మన మనం నమ్మినటువంటి ప్రభు ఈ లోక సంబంధమైనటువంటి వైద్యుల కంటే ఆయన గొప్పవాడు. మనం నమ్మితే దేవుడి కార్యాన్ని మనం చూస్తాం. దేవుని స్తోత్రం. మనం నమ్మి మనం నమ్మితే మనం నమ్మితే దేవుని కార్యాన్ని చూస్తాం పిల్లరా. తర్వాత మొన్న బాబు చెప్పాడు, ఒక ఆయన గురించి ప్రార్థన చేసాం. పాస్టర్ గారు ఒక ఆయన గువ్వ ఇలాగా పని చనిపోయారండి. ఆపరేషన్ జరిగి హార్ట్ ఆపరేషన్ జరుగుతుండగా హార్ట్ ఆపరేషన్ ఫెయిల్యూర్ అయిందండి రాజమండ్రిలో. ఒక చేసిన డాక్టర్ అసామస్య డాక్టర్ అంటే ఆయన అసామస్య డాక్టర్ ఏం కాదు, కానీ అతను గత కాలంలో ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ వల్ల ఏమైందంటే పిల్లరా, బాడీ గుండెకి సపోర్ట్ చేయలేదు. కాబట్టి పిల్లరా, అది దేవుని చిత్తం కనుక ఆ అలాంటి విషయాల గురించి మనం దాన్ని మన గురించి మనం ఏం బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే ఒకటి వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళు అని కాదు, కానీ ఒకటి ఏది ఏ విషయంలో అయినా సరే పిల్లరా, నమ్మకం అనేది మనకు ఉండాలి. అలాగే పరిశుద్ధ గ్రంథంలో పిల్లరా, హగర్ అనేటువంటి వ్యక్తి మరి ఆవిడికి పిల్లోడిని దేవుడు ఇచ్చాడు.
ఇచ్చిన తర్వాత ఆవిడ ఏం చేసిందంటే శారా పోరు పడలేక ఆ పిల్లోని తీసుకుని వెళ్ళి, దేవుడు నువ్వు ఇచ్చావు కదా, నువ్వు తీసేసుకోమని చెప్పి ఆవిడ అరణ్యంలోకి తీసుకుని వెళ్ళింది. పిల్లరా, అక్కడ ఒక సమస్య వచ్చింది. అక్కడ వాళ్ళకి వాళ్ళ కుటుంబంలోనే సమస్య వచ్చింది. కానీ ఆ సమస్య ప్రార్థన చేస్తే దేవుడు తీరుస్తాడు అనేటువంటి నమ్మకాన్ని హగరు కోల్పోయింది. హల్లెలూయా. ఆ నమ్మకాన్ని ఆవిడ ఏమైపోయింది చెప్పండి, ఆమె కోల్పోయింది. శోధన వచ్చింది, శోధన వచ్చింది. ఆ శోధన ప్రార్థన చేస్తే దేవుడు సరి చేస్తాడు. కోల్పోయి పిల్లల్ని తీసుకెళ్ళి ఆ అడవిలో పాలు లేకోకుండా అలా పడుకు పెట్టేసేసి ఆ ఇంకా వీడిని తీసేసుకో అన్నట్టుగా ప్రార్థన ఆవిడ దేవుడికి అప్పగించేసింది. అప్పగించేస్తే పిల్లరా, దేవుడు ఏమన్నాడంటే, దేవదూత వచ్చింది, నువ్వు ఎందుకు ఇలాగ వచ్చావు, నీ యజమానురాలు చేతి కింద నువ్వు అణిగి మణిగి ఉండాలి, అక్కడికి వెళ్ళి వెళ్ళు, అక్కడికి వెళ్ళు అని చెప్పి వెంటనే ఈ ఒక జే ఒక ఏ చిన్న ఏరిని పంపించి అప్పుడు అక్కడ ఒక ఆకు తెంచి ఆ ఆకులోనికి నీళ్లు పట్టి ఈ పిల్లోడు ఏడుస్తున్నటువంటి పిల్లోడికి ఆ నీళ్లు పట్టమన్న తప్ప ఆ నీళ్లు పట్టించిన తర్వాత పిల్లోడు బతికాడు. తిరిగి వెళ్ళింది. ఆమె చేతి కింద ఆమె అలాగ అణిగి మణిగి ఉండి పనిచేయడం ప్రారంభించింది. కాబట్టి పిల్లల, సమస్య వచ్చింది, సమస్య దేవుడు తీరుస్తాడనేటువంటి నమ్మకాన్ని ఆవిడ కోల్పోయింది. కాబట్టి పిల్లరా, ఇక్కడ వీళ్ళకు కూడా పిల్లరా, మరియకు మార్తకు కూడా ఏంటంటే, చనిపోయినోడు ఎలా బ్రతుకుతాడు? చనిపోయినోడు ఆయన ఏమంటే జీవం మరణం ఆయన దగ్గర ఉన్నదే, ఆ ఆత్మ ఇంకా ఆ పరలోకానికి వెళ్ళలేదు, ఎలా బ్రతుకుతాడు? బ్రతికించగలిగినోడు ఇక్కడ ఉన్నాడు, తీసుకునేవాడు ఇక్కడ ఉన్నాడు అండి. కాబట్టి ఆయన చిత్తం లేకోకుండా ఆయన ఇప్పుడు అన్నాడు అండి, నా చిత్తం లేకోకుండా లాజరు పరలోకానికి వెళ్ళడు, కాబట్టి ఆ ఆత్మ ఇక్కడే ఉంది, కాబట్టి ఆ ఆత్మ తిరిగి మరలా రప్పించగలిగినటువంటి వాడు. కానీ పిల్లలు అక్కడ వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే పిల్లరా, ఆయన లాజరు బ్రతుకుతాడని అన్న చెప్పినప్పుడు వాళ్ళు నమ్మిక ఉంచలేకపోయారు. కానీ జీవితంలో ఎప్పుడు కూడా పిల్లరా చూడండి, ఇతర మనుషులు చెప్పే మాటలను బట్టి కానీ, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఎవరైనా మనకు ఇచ్చేటువంటి ఆలోచనలు బట్టి కానీ అపనమ్మకాన్ని రానివ్వకండి, నమ్మిక కలిగి ఉండండి. ఇది దేవుడు, నా దేవుడు చేయగలడు, నా ప్రార్థన, నా సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, తప్పనిసరిగా దేవుడు ఈ కార్యం చేస్తాడని నమ్మకాన్ని నమ్మకాన్ని ఏర్పాటు చేసుకోండి. దేవుని స్తోత్రం. పది లక్షల అప్పుల్లో ఉన్నావా, నమ్మకంతో ఉండు. దేవుడు నీవు ఏ పనులైతే నీ కుటుంబం చేస్తుందో ఆ పనుల్లోంచి దేవుడు నీ కుటుంబం ద్వారా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదరిస్తాడు. కానీ దేవుడు నిన్ను సిగ్గుపరిచేవాడు బతుకు మాత్రము కాదు. అలాగే శరీర సంబంధమైనటువంటి వ్యాధుల విషయంలో కూడా పిల్లల దేవుడి మీద నమ్మిక ఉంచండి, ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేయండి, సంఘాన్ని కూడా ప్రార్థన చేయమని ప్రార్థన అంశాన్ని తెలియపరచండి. అవకాశం ఇస్తున్నాం పిల్లలు. ఈ అవకాశం చాలా చోట్ల అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి ఏం జరుగుతుందో ఏంటో కనీసం ప్రార్థన చేయమని సంఘాన్ని చెప్పడానికి కూడా అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చక్కగా అవకాశాన్ని నేను ఇస్తున్నాను మీకు. అయ్యా నాకు ఇదే సమస్య అండి, ఇదే ప్రార్థన చేయండి. రాసుకుంటున్నాం పిల్లరా, రాసుకుంటున్నాం పిల్లరా, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పనిసరిగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. అలాంటి నమ్మిక మీకు కలుగును గాక. అపనమ్మిక మీలో రాకోకుండా దేవుడు సహాయం చేయనుగాక. కానుకలు పొందలేదు.
అందరూ లేచి నిలబడి కానుకలు సమర్పించుకుందాం.
యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, బాహుపకారుడకు బాహుపకారుడకు బాణగణర్పణ సమర్పించుడి. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, ప్రభు అడుగు అర్పణలు ప్రేమ కృతజ్ఞతలు, ప్రభు అడుగు అర్పణలు ప్రేమ కృతజ్ఞతలు, అభయ ప్రదానములు, అభయ ప్రదానములు విభునకునియుడి విరివిగను. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, రీతాసములతో రావలదు సన్నిధికే, రీతాసములతో రావలదు సన్నిధికి. భక్తవ ప్రభునాకు, భక్తవ ప్రభునాకు శక్తి కొలది మేరార్పించుడి. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, శృంగారాలయములను కొంగార కట్టుటకు, శృంగార కొంగార కట్టుటకు, బంగారు వెండియును, బంగారు వెండియును బాగుబడియుడి ప్రభు పేరా. యెహోవా సన్నిధిని నీ స్తోత్ర గానముతో, యెహోవా జనులారా ఇయ్యండి మనసారా, యెహోవా జనులారా ఇయ్యండి మనసారా.